హాయ్ అండి, ఈరోజు ఒక మంచి ప్రాపర్టీని అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికి కంప్లీట్గా ఒక ఎకరం ల్యాండ్ అనమాట. ఇదైతే సేల్కి రావడం జరిగింది. ఇది ఊర్లో ఉన్నటువంటి సీసీ రోడ్డుకి ఈ విధంగా ఉంటుంది. సీసీ రోడ్డుకి ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ సీసీ రోడ్డుకి పడమర ఫేసింగ్ అయితే ఉంటుందండి. ఎదుర కనిపిస్తున్న కనిపిస్తున్నటువంటి తాడి చెట్ల వరకు రోడ్డుకి ఫేసింగ్ అయితే ఉంటుంది. ఫేసింగ్ పరంగా బాగుంటుంది. బిట్టు కూడాను నాలుగు పలకలు సమానంగా ఉందండి. రెడ్ సాయిల్ అనమాట. ఫెన్సింగ్ అయితే పాడైపోయిందండి. ఫెన్సింగ్ అయితే మనం సరి చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ వరకు ల్యాండ్ అయితే ఉంటుంది. ప్రజెంట్ వీళ్ళు ఈ ల్యాండ్ని వరి మళ్ళ కింద వాడుతూ ఉన్నారండి, వరి పండిస్తూ ఉన్నారు. ఇదైతే కంప్లీట్గా మెరక చేను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సీసీ రోడ్డుకి ఫేసింగ్ అయితే బిట్ ఉంది, పడమర ఫేసింగ్ అనమాట. బిట్ అయితే చాలా బాగుంది, రెడ్ సాయిల్ అనమాట. లోకల్గా ఉన్నటువంటి స్టేట్ హైవే ఖమ్మం టు సత్తుపల్లి వెళ్ళే నేషనల్ హైవే నుంచి భద్రాచలం టు విజయవాడ వెళ్ళే నేషనల్ హైవేకి రెండింటికి మధ్యలో ఒక డబుల్ రోడ్ అయితే ఉంటుందండి, స్టేట్ హైవే అనమాట. ఆ స్టేట్ హైవే నుంచి సుమారుగా లోపలికి ఒక two through two to three hundred meters లోపలికి అయితే వెళ్ళాలి ఊళ్ళో. అక్కడ సీసీ రోడ్కి ఫేసింగ్కి ఈ బిట్ అయితే ఉంటుంది. దీనికి ఫ్రంట్ సైడ్లోనే మనకు కరెంట్ అయితే అవైలబుల్ అవైలబుల్గా ఉందండి. బోర్ వేసుకుంటే కరెంట్ అయితే మనకు అందుబాటులోనే ఉంది. ప్రజెంట్ దీంట్లో బోర్ అయితే లేదు. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారు. నెగోషియేషన్ అండి, మాట్లాడుకోవచ్చు. కావాల్సిన వారు స్క్రీన్పై ఉన్నటువంటి మా నెంబర్ను సంప్రదించగలరు. కేఎంఆర్ రియల్ ఎస్టేట్ అండి. Okay, thank you.